লোক <laughs>

ఓటుని మరి సద్వినియోగపరుచుకుంటే మీ ఓటుని మీరు సద్వినియోగపరచుకుంటే లేదా మీ ప్రజాస్వామ్యాన్ని మీ ఉన్న స్వాతంత్రాన్ని మీరే అక్కడికి అవుతుంది మరి చాలామంది రోడ్డుకి ఒక హోటల్కి వచ్చింది మొదటిసారి ఓట్లు వచ్చింది ముఖ్యంగా వాడికి నేను అందరికీ అంటే రాష్ట్ర భవిత భవిత కోసం వాళ్ళ భవిత కోసం అరే బాబితాహార భవిత కోసం నేను కోరుకులు తోటి అందరినీ సరైన నిర్ణయం తీసుకోమని మీ నేను వేసే ఓటు మీ మీకోసం మీ రాష్ట్రం కోసం అలాగే బావితే రావాలని భవిత కోసం సో అందులో ఆలోచించి సరిగ్గా మీ ఓటును వినియోగించుకోవాల్సిందిగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిందిగా నేను